నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 17వ డివిజన్ వెలగచెట్టు సంఘంకు చెందిన వల్లం విజయ్ మరియు వారి మిత్ర బృందం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మెజార్టీతో గెలుపొంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందని అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమన్నారు. పై కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి సాబిర్ ఖాన్, టీడీపీ నాయకులు ఊటుకూరు దత్తాత్రేయ, వెంకటేష్, చిత్తూరు శ్యామ్యువల్, రమణమ్మ, దుర్గా, సుమతి తదితరులు పాల్గొన్నారు.
నా పేర్లు పిలువునా? మైక్లో పిలువునా?
వచ్చేసేనా?
నీకు ఆ ఫోటో వస్తాయి పో మళ్ళా. నా కండ వేసుకోవాలి పక్క వచ్చి.
వేసుకోవాలి పక్క బండి చేసిన పక్క బండి. మహేంద్ర, భాను, లేడీస్, పద్మ,
ఎట్లా ఎట్లా?
పద్మ, మీనాక్షి, భవానీ, రాండమ్మ ఫాస్ట్ అంటే సుజాత, రవణమ్మ, రాజేశ్వరి, అరుణ, నిర్మల.
ఆయన పెట్టుకోవాలా?
అందరం కలిసి పనిచేద్దాం తల్లి, ఓకేనా? జై తెలుగుదేశం, జై జనసేన.
మహిళలకి అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ వారందరికీ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది. మరో 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ రూరల్ నియోజకవర్గంలో వాడవాడల పెద్ద ఎత్తున యువత కానీ మహిళలు కానీ అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ కష్టకాలంలో తెలుగుదేశం జనసేన అండగా ఈ విధంగా నిలుస్తున్నటువంటి వారందరికీ కూడా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో 100కి 100% తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధిస్తాయి. ఆనాడు ప్రభుత్వంలో వారందరికీ కూడా అన్ని రకాల మేళ్లు చేసేదానికి కృషి చేస్తానని, ప్రజా సమస్యల పరిష్కారం, సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, అన్నిటికీ మించి కష్టాల్లో పార్టీ కోసం పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తల అందరి రుణం తీర్చుకుంటానని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తాను.
నేను 17వ వార్డు వెల్లరెడ్డి సంఘము, నేను ప్రభాస్ టౌన్ అధ్యక్షుడిని. శ్రీధర్ అన్న మూడోసారి గెలిపించుకోవాలని చెప్పి మా యూత్, మా ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ నా తరపున వచ్చి అందరూ జాయినింగ్ జరిగింది. అన్నని మూడోసారి గెలిపించుకోవాలని చెప్పి మేము సంతోషపడుతున్నాం గెలిపించుకొని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.